నాగలాపురంలోని శ్రీ వేద నారాయణస్వామి ఆలయ పురాణ గాథ. పురాణాలు మత్స్య పురాణం ప్రకారం శ్రీ వేద నారాయణస్వామి ఆలయ చరిత్ర విశ్వం ప్రారంభం వరకు ఉంది. బ్రహ్మ ఒకసారి నిద్రపోగా వేదాలు అతని నోటి నుండి అసంకల్పితంగా జారిపోయాయి. ఈ సందర్భం కోసం ఎదురుచూస్తున్న సోమకాసురుడు అని పిలువబడే అసురుడు వెంటనే వేదాలను దొంగిలించి సముద్రపు లోతుల్లో దాక్కుంటాడు. విశ్వం యొక్క సృష్టి మరియు నిర్వహణకు అవసరమైన ముఖ్యమైన జ్ఞానం వేదాలు. అందువల్ల దేవతలు వేదాలను తిరిగి పొందడానికి మరియు ప్రపంచాన్ని దాని అసలు సమతుల్యతకు తీసుకురావడానికి భగవాన్ విష్ణువు సహాయం కోరుకుంటారు. భగవాన్ మహావిష్ణువు మత్స్య అవతారం దాల్చి సముద్రపు లోతుల్లో సోమకాసురుడిని వెతికి కనుగొంటాడు. చాలా సంవత్సరాలు కొనసాగిన పోరాటం తర్వాత అతను అసురుడిని ఓడించి వేదాలను తిరిగి పొందగలిగాడు. ఆ విధంగా భగవాన్ విష్ణువు ప్రపంచానికి దాని సాధారణ చక్రాన్ని మరియు క్రమాన్ని సమర్థవంతంగా తిరిగి ఇచ్చాడు. తరువాత భగవాన్ మత్స్య ఇక్కడ శ్రీదేవి మరియు భూదేవితో కలిసి విశ్రాంతి తీసుకుంటాడు. ఈ ఆలయంలో భగవాన్ దుష్ట నిర్వహణ, ప్రపంచాన్ని చెడు నుండి శుద్ధి చేయడం భంగిమలో ఉంటాడు. ప్రయోగానికి, విన్యాసానికి సిద్ధంగా చేతిలో సుదర్శన చక్రం, డిస్కస్ సిద్ధంగా ఉంచుకుంటాడు. సోమకాసురుడిని ఓడించిన తర్వాత అతను సముద్రం నుండి ఉద్భవించినప్పుడు సూర్యదేవుడు తన సున్నితమైన కిరణాల ద్వారా భగవాన్ తల నుండి కాలి వరకు సముద్రపు లోతుల్లోని చలిని తొలగించాడు. విశ్వం యొక్క రద్దు మరియు పునఃసృష్టి. సత్యవ్రతుడు తరువాత మనువుగా పిలువబడ్డాడు. సంధ్యావందనం సమయంలో నీరు అందిస్తున్నప్పుడు సత్యవ్రతుడి చేతిలో ఒక చిన్న చేప కనిపించి తన ప్రాణాలను కాపాడమని వేడుకుంది. రాజు దానిని ఒక జాడిలో పెట్టాడు. అది త్వరలోనే పెద్దదిగా పెరగడం ప్రారంభించింది. ఆ చేప తన రూపాన్ని వేగంగా విస్తరిస్తున్నందున దానిని ఒక ట్యాంకుకు, నదికి మరియు తరువాత సముద్రంలోకి తరలించారు. చేప వేషంలో ఉన్న భగవాన్ విష్ణువు ఏడు రోజుల్లో విశ్వంలోని అన్ని జీవులను నాశనం చేసే ఒక పెద్ద వరద వస్తుందని రాజు సత్యవ్రతునికి చెప్పాడు. అన్ని రకాల విత్తనాలను సేకరించిన వెంటనే వచ్చే విశాలమైన పడవలోకి ఏడుగురు సాధువులు, సర్పవాసుకి మరియు ఇతర జంతువులతో పాటు వెళ్లమని భగవాన్ విష్ణువు కూడా చెప్పాడు. ఈలోగా భగవాన్ విష్ణువు సోమకాసురుడి నుండి వేదాలను స్మరించుకునే తన లక్ష్యాన్ని పూర్తి చేసి సత్యవ్రతుడి సహాయంతో జీవాన్ని సృష్టించడానికి బ్రహ్మకు వేదాలను ఇచ్చాడు. ప్రళయం అంటే లయం లేదా వ్యక్త విశ్వం యొక్క ముగింపు. సముద్రం వేగంగా పెరగడంతో ప్రారంభమైంది మరియు సత్యవ్రతుడి దగ్గరకు ఒక పడవ వచ్చింది. అప్పుడు సత్యవ్రతుడు వాసుకి ని తాడుగా ఉపయోగించి సముద్రంలో వదిలిన చేపకు పడవను కట్టి తన సామగ్రితో ప్రళయం అంతటా పెరుగుతున్న సముద్రాలపై ప్రయాణించాడు. ఆ విధంగా భగవాన్ విష్ణువు మానవాళిని లయం అని పిలువబడే ప్రళయం నుండి రక్షించాడు.
నాగలాపురంలోని వేదనారాయణ దేవాలయం భారతదేశంలోని అతి కొద్ది దేవాలయాలలో ఒకటి. ఇక్కడ భగవాన్ విష్ణువు మత్స్యావతారంలో, దశావతార యొక్క మొదటి అవతారంలో చూడవచ్చు. ఈ ఆలయంలో ఉన్న ఇతర దేవతలు వేదవతి తాయర్, కోదండరామస్వామి, లక్ష్మీ వరాహస్వామి, వేణుగోపాలస్వామి, లక్ష్మీనారాయణుడు మరియు శ్రీ హయగ్రీవ. ఆలయ బ్రహ్మోత్సవం శుక్ల ద్వాదశి, త్రయోదశి మరియు ఫాల్గుణ మాసం ఫిబ్రవరి, మార్చి చతుర్దశి రోజుల్లో వస్తుంది. ఈ మూడు రోజులలో సూర్యకిరణాలు ప్రధాన దేవత పాదాలపై, నెలలో పన్నెండో రోజు ద్వాదశి, నాభిపై, నెలలో పదమూడో రోజు త్రయోదశి మరియు నొసటి తలపై, నెలలో పద్నాలుగో రోజు పడే విధంగా ఆలయ నిర్మాణం నిర్మించబడింది. దీనిని సూర్య పూజ అని పిలుస్తారు. ఈ ఆలయంలోని ప్రధాన దేవత పశ్చిమ ముఖంగా ఉండటం వలన సాయంత్రం ఆరు గంటల నుండి ఆరు పాయింట్ ఒకటి ఐదు గంటల మధ్య అస్తమించే సూర్యుని కిరణాలు ప్రధాన గోపురం లోకి ప్రవేశించి ప్రాంగణం గుండా వెళుతూ ప్రధాన దేవతను తాకుతాయి. ఇది ప్రవేశద్వారం నుండి దాదాపు ఆరు వందలు మీటర్ల దూరంలో ఉంది. ఆలయంలో అందుబాటులో ఉన్న పవిత్ర శాసనాల ప్రకారం ఈ సంఘటన వేసవి కాలం ప్రారంభంతో సమానంగా జరుగుతుంది. శ్రీ వేదనారాయణ స్వామి ఆలయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం టిటిడి చక్కగా నిర్వహిస్తుంది. ప్రాకారాల వెంబడి అందమైన తోటలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో అనేక పురాతన దేవాలయాలు ఉన్నాయి మరియు ఈ దేవాలయాలకు తీర్థయాత్ర చేయడం ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానోదయాన్ని అనుభవించవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.